Next seventy two, which are the following insurgent organizations of the North East India is matched correctly అంటున్నాడు. మనకు భారత రాజ్యాంగం పుస్తకంలో జాతీయ సమగ్రత ప్రాంతీయ సమానతలో ఈ ఈ యొక్క రెండు అసోసియేషన్ల గురించి ఇచ్చా, రెండు ఇచ్చాను. ఒకటి కామన్ సెన్స్ పెట్టచ్చు, ఎలా పెడితే చెప్పండి. అస్సాం యొక్క ఓల్డ్ నేమ్ కామరూప తెలుసు కదండి, అక్కడేముంది? కామ్ సో కమత్పూర్ అని ఉంది, కమటపూర్ అని ఉంది, అంటే అస్సాం కదా. కమటపూర్ లిబరల్ ఆర్గనైజేషన్ అనేది అస్సాం వెస్ట్ బెంగాల్లో పనిచేస్తుంది. అక్కడ ఏమని ఇచ్చాడు? మణిపూర్. రాంగ్, కరెక్ట్లీ మ్యాచ్డ్ అన్నాడు. అలాగే కంగ్లైపాక్ కమ్యూనిస్ట్ పా కమ్యూనిస్ట్ పార్టీ అన్నాడు, ఇది మణిపూర్, ఇది మణిపూర్లో ఉంది. యునైటెడ్ నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ అన్నాడు, అది మణిపూర్లో ఉంది. ఈ రెండు మణిపూర్లో ఉన్నాయి, రాంగ్. తర్వాత మేఘాలయలో గారో ల్యాండ్ అనే దానికి ఒక ప్రత్యేక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం జరుగుతున్న పుస్తకంలో మీకు పేజ్ నెంబర్ త్రీలో మీకు చూపిస్తుంది. అంటే కామన్ సెన్స్, అంటే రెండు మూడు చోట్ల చదవాలి, జస్ట్ ఇలా అలాగే నావల్గా చదువుకుంటూ పోతే కుదరదు. You have to కొంత జాగ్రత్తగా చదివి దాని దాని అనుసంధానం చేసుకోవాలి. కేవలం పుస్తకాన్ని ప్యారలల్గా అలాగా లీనియర్గా చదివితే వెళ్తే ప్రయోజనం లేదు, అనుసంధానం చేసుకోవాలి. ఇక్కడ మన పుస్తకంలో పేజ్ నెంబర్ సిక్స్టీ నైన్లో ఏమి ఇచ్చాం చూడండి. గారోల్యాండ్, ఏ రాష్ట్రంలో గారోల్యాండ్ జరుగుతుంది అన్నాడు. కనుక గారోలు ఇక్కడ మీరు చదువుకుంటే ఈజీగా ఆన్సర్ చేయ చేయగలుగుతారు మీరు. సో బోడోల్యాండ్, కర్బీల్యాండ్, అంగ్లాంగు, కొడుగు, విదర్భ, తర్వాత Garoland, Meghalaya. So answer is Meghalaya. Garo National Front, Garo National Liberation Army అనేది మేఘాలయలో ఉంది. Because గారో ల్యాండ్ ఎక్కడ జరుగుతుంది కదా ఉద్యమం, ఫస్ట్ పేజీలో ఇచ్చిన దాని గురించి సమాచారం, అదొకటి కరెక్ట్. సో కొంత కామన్ సెన్స్. కామరు కామరూప్ అనేది అస్సాం పేరు ఇక్కడ అది ఇచ్చాడు కనుక అక్కడ మణిపూర్ నా రాంగ్, గారో తెలుసు రైట్. కనుక ఈ రెండు మణిపూర్లో ఉన్నాయి. మణిపూర్కి ఓల్డ్ నేమ్ తెలుసా? కంగ్లైపాక్ తెలుసా మీకు? మణిపూర్కి old name Kangleipak. Yes, common sense. అన్నీ చదివినే వస్తాయని గ్యారంటీ లేదు. ఇవన్నీ కూడా క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆ చెప్పే సమయంలో విస్తృత సమాచారాన్ని ఇస్తాం. పుస్తకంలో కాకుండా పుస్తకానికంటే almost three four times extra సమాచారం వస్తుంది. అలాంటి వాళ్ళ అభ్యర్థులు బ్రహ్మాండంగా రాశారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ క్వశ్చన్స్ గాను కొంతమంది మా మా అభ్యర్థులు ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్గా ఆన్సర్ చేశారు. ఎందుకంటే మేము క్లాస్లో చర్చించినవి పుస్తకంతో పాటు.
తర్వాత డెబ్బై మూడు question, consider the following statement with regard to the appointment of the district judges. జిల్లా జడ్జీలు ఎవరు నియమిస్తారు? క్లియర్గా పుస్తకం ఉందిలేండి. గవర్నర్ నియమిస్తాడు. ఎవరిని సంప్రదించి? హైకోర్టు సంప్రదించి. కరెక్ట్. మరి జిల్లా జడ్జి నియమించాలంటే అర్హతలు ఏమి ఉండాలా? ఏడు సంవత్సరాలుగా అతడు the person has to appoint judge of a district district court has to be advocate of a not less than seven years. Correct. Both are correct. Both A and B are correct. మీకు దీనికి సంబంధించిన విషయం చూపిస్తా, ఎంత క్లియర్గా ఇచ్చాననేది త్రీ not two పేజీలో ఉంది, త్రీ జీరో టూ పేజీలో ఉంది పుస్తకంలో. జిల్లా న్యాయమూర్తుల నియామకం అని క్లియర్గా పెట్టి జిల్లా న్యాయమూర్తులను పదోన్నతి విషయంలో హైకోర్టును సంప్రదించి తదుపరి జారీ చేస్తారు. అర్హతలు: జిల్లా న్యాయమూర్తి నియమించడానికి ఏడు సంవత్సరాలుగా అతడు అడ్వకేట్గా పనిచేసి ఉండాలి అని ఉంది. ఎందుకంటే ఏం కావాలి? ఎవరు నియమిస్తున్నారు? గవర్నర్. అర్హతలు ఏంటి? ఒకే పేజీలో నుంచి తీసుకొని ఇవ్వడం జరిగింది. ఇదే క్వశ్చను మీకు మల్టిపుల్ చాయిస్లో కూడా ఉంది, యాజ్ it ఈస్గా ఉంది. రైట్, ఓకే. అది డెబ్భై మూడో క్వశ్చన్. తర్వాత డెబ్బై నాలుగో question, consider the following statement with reference to the Commission of India. కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి రాజ్యాంగంలో పదిహేనో భాగంలో ఉంది. కరెక్ట్, ఫ్యాక్చువల్ కరెక్ట్. ఇది it was made it was multi member body by the Representation of the People's Act of no multi member body అనేది రాజ్యాంగంలోనే ఉంది. Represent People's Act of nineteen seventy six ద్వారా చేయలేదు, రాజ్యాంగంలోనే ఉంది అది. Chief Election Commissioner can be removed from the office only through the process of removal of similar to the Supreme Court judge. Correct. Chief కమిషనర్ను supreme court జడ్జీలు తొలగిస్తారు. ఇతర కమిషనర్లు మాత్రం రాష్ట్రపతి ప్రధాన ఎన్నికల కమిషనర్ సంప్రదించి నియమిస్తారు. అర్థమైందా? సో ఆన్సర్ ఇప్పుడు ఏమవుతుంది? ఏ కరెక్ట్ అవుతుంది, అలాగే సి కరెక్ట్ అవుతుంది. మీకు దీనికి సంబంధించిన సమాచారం పేజ్ నెంబర్ త్రీ ఎయిటీ సెవెన్లో త్రీ ఎయిటీ నైన్లో క్లియర్గా ఇచ్చాను, క్లియర్గా ఇచ్చాను. మల్టిపుల్ చాయిస్లో కూడా క్వశ్చన్. ఇక అన్నీ ఎతికి మీకు చెప్పడానికి టైం ఎక్కువ కనుక తీ ఎక్కువ అవుతుంది. సో వీడియో నిడివి ఎక్కువ అవుతుంది కనుక అన్నీ చూపించడం కష్టం అవుతుంది. రైట్, ఓకే. ఇది seventy four question. Next seventy five, identify the correct pair అంటున్నాడు. Easy, direct question. Page number one one ఫైవ్లో క్లియర్గా టేబుల్ ఫామ్లో ఉంది. ఈ రిట్లు, వాటి అర్థము, వాటి యొక్క పరమార్థం గురించి క్లియర్గా నేను పేజీలో ఒక టేబులర్ కాలంలో ఇవ్వడం జరిగింది. Page number one one five, page number one one five చూడండి ఇక్కడ ఎంత క్లియర్గా ఉందో టేబుల్. మొత్తం రిట్లకు సంబంధించి ఇక్కడ టేబుల్ ఇచ్చాను కదండి. ఆ టేబుల్ ఈ టే ఈ పక్కన ఈ పక్కన టేబుల్ ఉంది కదా. So certiorari issued by the higher court to the lower court. Okay, correct pair అంటున్నాడు. Quo warranto with what వా with what warrant, సో తర్వాత prohibition issued by the again administrative agencies, habeas corpus to restrict from the perpetrating the unlawful act. కనుక ఇక్కడ ఏది కరెక్ట్ పేరు అంటున్నాడు. హేబియస్ కార్పస్ దేనికి దేనికి జారీ చేస్తారు? వ్యక్తిగత స్వేచ్ఛలకు. ఓకే, ప్రొహిబిషన్ దేనికి? Issued against the administrative agencies, wrong. Quo warranto with what what authority? Quo warranto అర్థం ఏంటంటే విత్ what authority, ఏ అధికారం చేత అని కోర్టు ప్రశ్నిస్తుంది. ఒక ప్రభుత్వ పదవులకి ఎవడైనా వచ్చాడంటే ఏ అధికారం చేత పదవులకి వచ్చారని ప్రశ్నిస్తుంది కో వారెంట్. సెర్షియర్ అంటే issued by the higher court to the lower court అంటున్నాడు. ఇది కరెక్ట్. సెర్షియర్ అనేది ఒక ఆర్డర్, కింది కోర్టు తన యొక్క పరిధి అతిక్రమించి ఏదైనా చేస్తే అప్పుడు సెర్షియర్ జారీ చేస్తారు, అది కరెక్టే. కనుక సరైనగా జతను గుర్తించమంటే ఇప్పుడు ఎగువ కోర్టు నుండి దిగువ కోర్టుకి ఇచ్చేది ఏంటి, అది కొద్ది క్లారిటీ లేదు. కోవారెంట్ మాత్రం with what authority, by what warrant. కనుక ఐడెంటిఫై అయితే కరెక్ట్ అయినప్పుడు ఇక్కడ ఇచ్చిన దాంట్లో రెండవది కరెక్ట్ పేరు అవుతుంది, బట్ ఒకటి కూడా కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ సెర్షరీ అంటే ఏదైనా దిగువ కోర్టు పరిధి అతిక్రమించి కేసు విచారించి తీర్పులు చెప్పి ఉంటే అప్పుడు హైకోర్టు ఏమంటుంది, హైకోర్టు ఏమంటుందంటే ఆ తీర్పు చెల్లదు, దాన్ని పై కోర్టుకు బదిలీ చేయమంటుంది. Issued by the higher court lower court అంటున్నాడు. ఇది కూడా కొంతవరకు కరెక్ట్ అవుతుంది. సో ఈ ఇక్కడ కొద్దిగా అభ్యర్థులు మిస్లీడ్ చేసే అంశం క్వశ్చన్, ఈ డెబ్బై ఐదు క్వశ్చన్ అది అభ్యర్థులు కొద్ది మిస్లీడ్ చేస్తుంది. సెర్షియరీ కూడా అదే అర్థం వస్తుంది, క్లారిటీ ఇవ్వలేదు. కానీ అబ్జల్యూట్ క్లారిటీ అబ్జల్యూట్ క్లారిటీతో ఏది ఉందంటే మాత్రం విత్ what warrant అనేది అబ్జల్యూట్ క్లారిటీ, ఏ డౌట్, మిగతా రాంగ్. ఈ ఒక్క వన్ టూ దగ్గర తీసుకున్నప్పుడు వన్ కొద్దిగా ఆన్సర్ దగ్గరగా ఉంది, ఇప్పుడు అంతకంటే బాగా దగ్గరగా ఉన్న ఆన్సర్ ఏంటంటే కోవారెంట్ కనుక దాన్ని తీసుకోవచ్చు. But this is misleading question, examiner దీని అంత క్లారిటీతో ఇవ్వలేదు. ఎనీహౌ ఇచ్చిన దాంట్లో బెస్ట్ ఆన్సర్ తీసుకోమంటాడు కనుక so you can go for answer two. ఇది మన పేజ్ నెంబర్ వన్ వన్ ఫైవ్లో దీనికి సంబంధించిన సమాచారం ఉంది. తర్వాత ఇక రాజ్యాంగ సవరణలకు సంబంధించి డైరెక్ట్ క్వశ్చన్ ఇది. ఈ జస్ట్ పుస్తకంలో మనం తీసుకున్నప్పుడు కంపల్సరీగా ఎవరైనా చేయగలుగుతారు. అరవై ఒకటో రాజ్యాంగ సవరణ ఏంటంటే ఈ వెయిట్ ఓటింగ్ వయసును పెంచడం. తర్వాత ఎనభై ఆరు రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించింది? ఎలిమెంటరీ ప్రాథమిక హక్కులకు సంబంధించి విద్యా హక్కు ప్రాథమిక హక్కును చేశారు, అందరికీ తెలుసు రెండు వేల రెండులో. తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ మనకు తెలుసు, constitutional status for cooperative societies. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ goods and services tax. So అర్థమైందా? సో అలా తీసుకున్నప్పుడు ఏ అనేది ఏమో మనకు ఏ త్రీ వస్తుంది, తర్వాత ఎయిటీ సిక్స్త్ ఏమో బి బి ఫైవ్ వస్తుంది, నైన్టీ ఫస్ట్ వస్తుంది, కనుక fourth is the answer. Direct question అది ఎక్కడైనా ఉంటుంది, మన పుస్తకంలో కూడా ఇచ్చేయడం జరిగింది, పేజ్ నెంబర్ సెవెన్ హండ్రెడ్లో. రైట్, ఓకే, డన్. తర్వాత డెబ్బై ఏడు question, Indian constitution provides the residual powers to the union. This provision derived from the constitution of which country? అవశిష్ట అధికారాలను కేంద్రానికి ఇచ్చారు. ఈ భావన ఎక్కడి నుంచి వచ్చిందంటే కెనడా నుంచి వచ్చింది. డైరెక్ట్ క్వశ్చన్ అండి, ఏ పుస్తకంలో అయినా ఉంటుంది. పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో మనం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తరువాత ఇక్కడ మ్యాచ్ the following, ఇది కూడా డైరెక్ట్ క్వశ్చనే. ప్రాథమిక హక్కులు ఎక్కడెక్కడ ఏమున్నాయంటే freedom to freedom of speech and expression article nineteen వన్లో ఉంది, సో ఏలో ఉంది. తర్వాత ఇమ్యూనిటీ ఫ్రమ్ డబల్ ప్రాసిక్యూషన్, ఒకే వ్యక్తిని రెండు సార్లు ప్రాసిక్యూట్ చేయకూడదని ఆర్టికల్ ట్వంటీలో ఉంది, బి ఉంది. అబాలిషన్ ఆఫ్ టైటిల్స్ అని ఆర్టికల్ ఎయిటీన్లో ఉంది, సిలో ఉంది. అలాగే రైట్ టు లీగల్ ఎయిడ్ అనేది రైట్ టు లీగల్ ఎయిడ్ అందరికీ what we call protection speech and double abolition titles. Then right to legal aid అనేది ఆర్టికల్ ట్వంటీ వన్లో వస్తుంది, అంటే A one A freedom of speech X wrong wrong అక్కడ ఇది right freedom of speech and expression article nineteen one A correct, immunity of protection article twenty correct, abolition title article ఎన్ని correct, right to legal aid అనేది ఆర్టికల్ ట్వంటీ. ఇప్పుడు ఏం మిగులుతుంది మనకు? మూడు అయిపోయినాయి. So article nine twenty twenty one this called D, ఇక్కడ ట్వంటీ వన్ రైట్ లీగల్ అనేది ఆర్టికల్ ట్వంటీ వన్లో సుప్రీంకోర్టు చెప్తుంది, ప్రాథమిక హక్కులు విస్తరిస్తుంది. ఆర్టికల్ రైట్ లైఫ్ లిబర్టీలో అందరికీ న్యాయాన్ని పొందే హక్కు కూడా ఉంటుంది అని చెప్తాం. చాలా ఉన్నాయి, ఒక ఇరవై ముప్పై హక్కులను సుప్రీంకోర్టు చెప్తుంది. సో డైరెక్ట్గా ఇచ్చిన ప్రశ్న మీరు ఆన్సర్ చేయవచ్చు, పెద్ద కంగారేమీ లేదు. Right, consider the following statements about Supreme Court of India. సుప్రీంకోర్టుకు సంబంధించి ఈ యొక్క స్టేట్మెంట్ పరిశీలించమంటున్నాం. It is the exclusive and final interpretation of the provisions of the constitution. రాజ్యాంగాన్ని అంతిమంగా వ్యాఖ్యానించే అధికారం సుప్రీంకోర్టుకే ఉంది, correct. It has the duty to make ideals ideals of the enshrine in the constitution of India. ఇది రాజ్యాంగంలోని అన్ని అంశాల విషయంలో ఒక ప్రత్యేకమైన చివరి వివరణకర్త, కరెక్టు. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆదర్శాలను వాస్తవ రూపుదాల్చేందుకు చేయడం దీని యొక్క ప్రధాన విధి. చూద్దాం, ఇది కొంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది. రాజ్యాంగ ప్రవేశకు తనకు తానే మార్చే అధికారం దీనికి కలదు, రాంగ్. ఆదేశ సూత్రాల అమలుకు సంబంధించి కూడా దీనికి అమలు దీని ఇది విస్తరించబడింది, అది ఎస్, ఇది కూడా కరెక్టు. ఇప్పుడు చూద్దాం, ఏ కరెక్టు తర్వాత డి కరెక్టు, ఏ కరెక్టు మరియు డి కరెక్టు. ఇక బి తీసుకుందాం. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆదర్శాలను వాస్తవ రూపం దాల్చే విధంగా చేయడం దీని ప్రధాన విధి.
ఇక్కడ the duty to make ideals in the constitution of India to reality, ఇది కూడా కరెక్ట్. సో కనుక ఇప్పుడు మనం చూస్తే ఏది కరెక్ట్ అవుతుందంటే ఏబిడి కరెక్ట్ అవుతుంది. కనుక సుప్రీంకోర్టు యొక్క విధులను నేరుగా మనం ఏం చేసుకుంటామంటే రాజ్యాంగాన్ని వ్యాఖ్యానిస్తుంది, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తుంది, న్యాయ సమీక్ష అధికారం ఉంది అని చెప్తుంది. దీనికి తోడుగా సుప్రీంకోర్టు ఈ మధ్య క్రియాశీలకంగా ఉండడం వల్ల ఏం చేస్తుందంటే కేవలం రాజ్యాంగంలోని ఆదర్శాలు ఆదర్శాలు కాదు, వాస్తవ రూపంలో ఈరోజు అమలవుతున్న చాలా అంశాలు, ఉదాహరణకు మహిళలకు శబరిమలలో ప్రవేశం కానివ్వండి, తర్వాత పుట్టస్వామి కేసులో ఆధారు సంబంధించిన యొక్క కేసు కానివ్వండి, అలాగే లివింగ్ రిలేషన్స్ కానివ్వండి, వీటన్నీ కూడా సుప్రీంకోర్టు తదుపరి చర్యల ద్వారా విస్తరించబడినవే. కనుక ఆదర్శాలు రాజ్యాంగంలో ఉండడం ఎంత ముఖ్యమో వాటి అమలు కూడా అంతే ముఖ్యం. ప్రభుత్వాలు చట్టాలు చేయనప్పుడు చట్టాలు చేయమని సుప్రీంకోర్టే చెప్తుంది. మన ఈ మధ్యన చెప్పింది కదా, కేంద్ర ఎన్నికల సంఘంలో ఆ నియామకంలో అర్హతలు లేవు, అర్హతలు నిర్ణయించమని చెప్పింది. అంటే వాస్తవ వాస్తవ రూపంలోకి తీసుకొచ్చు, చాలా ఉన్నాయి. అట్లా ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు యొక్క విధులు. ఇది డైరెక్ట్గా లేదు, ఇండైరెక్ట్గా ప్రశ్న. అంటే బాగా చదివి ఉంటే అభ్యర్థులు రాయగలుగుతారు. అట్లా కొన్ని ఇండైరెక్ట్గా ఉన్నాయి, బాగా ప్రాధికారులు నిర్దేశం వల్ల విస్తరించింది. ఇది correct, right? Okay done. So మిగతా క్వశ్చన్స్ మనకు ఇప్పుడు ఇంతవరకు డెబ్బై తొమ్మిది క్వశ్చన్లు అంటే ఎనభై క్వశ్చన్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగతా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. What is the composition of the present election commission of India? ప్రస్తుతం ఎన్నికల సంఘంలో కాంపోజిషన్ ఏముందంటే ఒక చీఫ్ కమిషనర్ ఉంటాడు, అలాగే ఇద్దరు ఇతర కమిషనర్లు ఉంటారు, chief commissioner and two other commissioners. Direct ప్రశ్న, the answer ఉంటుంది మనకు పేజ్ నెంబర్ త్రీ ఎయిటీ సెవెన్లో ఉంది. ఇట్లా మొత్తానికి నేను ఇప్పుడు యాభై నుంచి ముప్పై క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి, వాటిని నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంతో మీకు చాలా స్పష్టత ఏర్పడింది. మొత్తం యాభై క్వశ్చన్లకు నలభై ఏడు వరకు ఆల్మోస్ట్ భారత రాజ్యాంగ రాజకీయ వ్యవస్థ జీ GBK Publications నేను రాసిన పుస్తకంలో యథాతథంగా ఉన్నాయి. అంటే క్వశ్చన్ల ప్యాటర్న్ చూడండి, అంటే క్వశ్చన్ల యొక్క తీరు చూడండి, మనం ఎలా ప్రయోగించామో వర్డింగు అలాంటి వర్డింగ్తోనే సో ప్రశ్నలు రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. అంటే పాలిటీ పుస్తకంలో చాలా ప్రమా చాలా ప్రామాణికంగా తీసుకోబడుతుంది. GBK Publication ఏ పుస్తకమైనా సరే అండి, ఇప్పుడు ఈరోజు జరిగిన యొక్క నిన్న జరిగి అంటే నిన్న జరిగిన యొక్క తెలంగాణ ఉద్యమ చరిత్ర చరిత్ర సంబంధించి ప్రకాష్ రాసిన పుస్తకం ఆధారంగా ప్రశ్న ఎలా వచ్చి మీ అందరికీ బాగా తెలుసు. అలాగే మన గ్రూప్ వన్లో కూడా పుస్తకం ఆధారంగానే ఆ యొక్క ప్రశ్నలు కూడా తయారు చేయడం జరిగింది. సో అట్లాగా GBK Publication వారు అత్యంత ప్రమాణాలతో సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ చేత పుస్తకాలు రాయిస్తారు కనుక అభ్యర్థులకు గరిష్ట ప్రయోజనం జరుగుతుందనేది ప్రతిసారి అది నిజమవుతూ వస్తుంది, మళ్ళీ కూడా నిజమవుతుంది. అభ్యర్థులు మీరు నిజాయితీగా నమ్మండి, విశ్వసించండి, డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది. సో మిగతా క్వశ్చన్లకు నెక్స్ట్ వీడియోలో మీకు విపులంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడెక్కడ కూడా ఆధారాలు ఉన్నాయి కూడా మీరు చూడండి. కానీ తప్పకుండా జీబీకే పబ్లికేషన్ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఎందుకంటే ఇంత అద్భుతమైన యొక్క అంశం మిగతా వారికి చేరాలి. సో ఆ బాధ్యత మీదే. So see in the next video.